భక్తుడైన ఆసాపు అంటున్నాడు కీర్తనల గ్రంథం 73వ అధ్యాయము 25వ వాక్యంలో, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా ఈ లోకంలో ఏదీ నాకు అక్కర్లేదు. ఈ లోకంలో మనకెవరూ లేరనే విషయం మనము గుర్తించాలి. ఒంటరిగా వచ్చావు ఈ లోకంలోకి, ఒంటరిగానే అందరినీ వదిలి వెళ్ళిపోతావు. నీ చుట్టూ ఎందరు ఉన్నా, నీ వారు, నీ బంధువులు, నీ స్నేహితులు, నీ తల్లి తండ్రి, అక్క చెల్లెళ్ళు, అన్నాదమ్ములు ఎందరు ఉన్నా నీ మనసులో ఉన్న వేదనను పంచుకోలేని వారు, నీ హృదయంలో ఉన్న బాధను అర్థం చేసుకోలేని వారు ఎందరు ఉన్నా నీవు ఒంటరి దానివే, నీవు ఒంటరి వాడివే. నీ సుఖ దుఃఖాలలో నిన్ను పలకరించేవారు, ఎలా ఉన్నావు, బాగున్నావా అని అడిగేవారు ఎవరూ లేరు. నిన్ను చూస్తారు, నీ ముందు ఒకలా మాట్లాడతారు, నీ వెనక హేళన చేసి మరోలా మాట్లాడతారు. ఆసాపు తన బాధలో శరీరం హృదయం నలిగి క్షీణించినప్పుడు, మత్సరపడి అంతరంగంలో వ్యాకులపడినప్పుడు, అందరూ నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పుడు, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు మాత్రమే నా చేయి పట్టుకొని నన్ను నడిపి నాకు ఆలోచనకర్తవై ఆలోచన చెప్పి మహిమకరమైన స్థితిలో మరలా నిలవబెట్టగలిగే దయ చూపించే దేవుడు అయ్యావని అంటున్నాడు. కీర్తనల గ్రంథము 22వ అధ్యాయము 1వ వాక్యంలో దావీదు అంటున్నాడు, శ్రమ వచ్చి ఉన్నది, సహాయం చేయవారు ఎవ్వరూ లేరని నా ప్రభువా నాకు దూరంగా ఉండకుము. అందము, బలము, ధనము, పదవులు ఉన్నప్పుడు అందరూ నీ దగ్గరగా ఉంటారు, అందరికీ నువ్వు కావాలి. అన్నీ కోల్పోయినప్పుడు ఎవరికీ నువ్వు అవసరం లేదు, అప్పుడు అందరూ నీకు దూరమైపోతారు. దావీదు అరణ్యంలో ఉన్నప్పుడు శ్రమ అయినా, బాధ అయినా, ఆకలి అయినా దావీదుతో నడుస్తామన్న ప్రజలు శ్రమ వచ్చినప్పుడు దావీదుని రాళ్ళు రువ్వి చంపుదామని చెప్పుకొనగా, దావీదు ఆ మాటలు ఆలకించి మనుషులు ఎప్పుడూ నమ్మకమైన వారు కారని, మనుషులు ఎప్పుడు మనతో కూడా నిలవలేరని తెలుసుకున్నాడు. మనుషులను ఎప్పుడూ ఆధారం చేసుకోకూడదని, ఒక్కరు కూడా దావీదుకి ధైర్యం చెప్పేవారు లేకపోగా తన దేవుడైన యెహోవాను బట్టి దావీదు ధైర్యము తెచ్చుకొనెను. మన దేవుడు తప్ప ఈ లోకములో మనకు సహాయం చేసేవారు ఎవరూ లేరని విషయం మనము గుర్తించాలి. కీర్తనల గ్రంథం 7వ అధ్యాయం 1వ వాక్యంలో, నన్ను తరుముతున్న నా శత్రువు చేతి నుండి నన్ను తప్పించుము, నన్ను తప్పించువాడు ఎవడూ లేకపోగా సింహం వలె ముక్కలుగా నన్ను చీల్చివేయకుండా నన్ను కాపాడుము అని మొరపెడుతున్నాడు.
దేవుడే తన్ను సౌలు చేతిలో నుండి తన శత్రువులందరి చేతిలో నుండి తప్పించిన దినమున దావీదు దేవుణ్ణి కీర్తించెను. శత్రువు ఎంత భయంకరమైన వాడైనే, ఎంత భయంకరమైన ఆపదలో ఉన్నా ఈ లోకంలో ఎవ్వరూ కూడా మనల్ని తప్పించలేరు. కేవలం దేవుడు మాత్రమే మనల్ని తప్పించగలరు అనే విషయాన్ని మనము గుర్తించాలి. యోహాను సువార్త 5వ అధ్యాయం 7వ వాక్యంలో, రోగి నేను బాగుపడినట్లు దోత నీళ్లు కదిలించినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడూ లేడని. రోగి పరిస్థితి చూస్తున్నారు కానీ ఎవరూ సహాయం చేయట్లేదు. మనుషులు సహాయం చేస్తారని 38 సంవత్సరాలు చూసి చూసి కళ్ళు క్షీణించాయి, కానీ ఎవరూ సహాయం చేసేవారు లేరు. కరుణా సంపన్నుడైన యేసుక్రీస్తు ప్రభు ఆ రోగి పరిస్థితిని ఎరిగి వానిని స్వస్థపరిచెను. జాలి, దయ, కనికరము చూపగలిగేవారు, స్వస్థపరిచేవారు ఈ లోకంలో ఎవరూ లేరని, దేవుని దయా కనికరమే మనల్ని బాగు చేయగలదని మనం గుర్తించాలి. మిమ్మలను అనాథలుగా విడువనని, ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడూను ఎడబాయనని ప్రభు మనతో వాగ్దానం చేసి ఉన్నారు.
మనుషులెప్పుడు నీతో నిలువరే, దేవుడే నిత్యం నీతో నిలిచెనే. ఓ మనుషులెప్పుడు నీతో నిలువరే, దేవుడే నిత్యం నీతో నిలిచె.